Hi అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి నిన్నటి vlog అనమాట, ట్యూస్డే vlog. మార్నింగే చాలా హడావిడి అయిపోయింది స్కూల్కి, అందుకని ఇంక వీడియో తీయడం కుదరలేదనమాట. మార్నింగ్ అయితే పులిహోర, నిమ్మకాయలు ఉన్నాయి ఇంట్లో, అందుకని చెప్పేసి నిమ్మకాయలతో పులిహోర అయితే చేసేసాను. కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదనమాట. పులిహోర చేసేసుకుని అవే లంచ్లోకి తీసుకెళ్ళిపోయాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మొత్తం ఆ బాక్సులు ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను. చేసిన తర్వాత అయితే వంట స్టార్ట్ చేశాను అనమాట. అయితే ట్యూషన్కి ఒక అబ్బాయి వస్తున్నాడని చెప్పాను కదా, తను వచ్చేలోపు వంట అయిపోయింది అనుకోండి, అప్పుడు కూర్చొని చదివించడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక రాగానే అయితే వంట మొదలు పెట్టాను. మేము సండే అయితే మార్కెట్కి వెళ్ళి ఫిష్లు తెచ్చుకున్నాం కదా, మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను. అవైతే కొన్ని ముక్కలు అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అయితే యాక్చువల్గా అయితే ఫ్రై కోసం అని పెట్టాను అనమాట. అయితే అది ఇది అన్నారు ఫ్రై కన్నా కర్రీయే బాగుంది, మొన్న వండావు కదా సండే అది బాగుందంటే ఇంక సరే అని చెప్పేసి ఇంకా ఫ్రైకి ఇంకా ఉంచలేదు, అంటే ఎక్కువ ఉంచలేదు, ఒక రెండు పీసులు అయితే ఉంచుకున్నాను నేను తిందామని చెప్పి. ఇంకైతే ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను, ఇగురు పెడుతున్నాను అనమాట.
ఈ చేప ముక్కలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చాలా గడ్డగా అయిపోయినాయి, ఒకటొకటి అంటుకుని అసలు ఊడట్లేదు. ఎంత గట్టిగా లాగినా ఊడట్లేదు అనమాట. మొత్తం పీస్ అంతా చిన్న చిన్న ముక్కల కింద అయిపోతుంది. ఇంకా అందుకని ఏం చేశానంటే ఇంక రాగానే స్కూల్ నుంచి రాగానే తీసి బయట పెట్టేశాను అనమాట. నేను వండేసరికి ఎలాగో వన్ అవర్ అలా పడుతుంది కదా, అందుకని వండేసరికి కొంచెం అన్నీ మెల్ట్ అవుతాయి అన్నట్టుగా పెడితే అసలు అవ్వలేదు. ఇంకేం చేశానంటే ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. అలాగే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా సైడ్ నుంచి తీసుకుంటూ వస్తే కొన్ని అయితే వచ్చాయి, ఇంకొన్ని రాలేదు. ఇంకా అందుకని ఏం చేశానంటే వచ్చిన మట్టుకైతే ఇగురు చేసేసాను. ఇంకా రెండు తలకాయలు, తర్వాత శన ఒకటి ఉంది, తర్వాత ఒక రెండు ఫ్రై కని ఉంచుకున్నాను. చేస్తే ఫ్రై చేస్తాను, లేదంటే ఈ తలకాయలు ఉన్నాయి కదా వీటితో పులుసు పెట్టేస్తాను అనమాట. శనగ కూడా పులుసులో అయితేనే బాగుంటుంది కదా, అంటే ఉడుకుతుంది కదా, లేకపోతే ఆ లోపలంతా ఉడకకుండా పచ్చి పచ్చిగానే ఉంటుంది అనమాట. అందుకని నేను అప్పటి నుంచి ఏం చేస్తున్నానంటే ముందు క్లాత్లో కట్టేసి వాటర్లో పెట్టి ఉడకబెట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి ఇంకా పులుసు ఒక ఐదు నిమిషాల్లో దింపుతామనగా అప్పుడు వేస్తున్నాను అనమాట. అలా వేయడం వల్ల అయితే లోపల వరకు బాయిల్ అవుతుంది. లేకపోతే ఏంటంటే చుట్టూ ఉన్న పైదంతా ఉడికిపోతుంది కానీ లోపల ఉంటుంది కదా సన్ లోపల, అది ఉడకట్లేదు అనమాట. ఇంకా అందుకని అప్పటి నుంచి అయితే అలా చేస్తున్నాను. ఒకవేళ అలా పచ్చి పచ్చిగా ఉందనుకో ఈయన తినరు, అలా వదిలేస్తారు, నాకేమో అయ్యో వేస్ట్ అయిపోయింది అనిపిస్తుంది. అందుకని ఏం చేస్తున్నానంటే ఇలాగా డబుల్ ప్రాసెస్ చేస్తున్నాను అనమాట. ఒకసారి ఏమో ఉడకబెట్టి మళ్ళీ పులుసు దింపేటప్పుడు మళ్ళీ వేస్తున్నాను. అలా అయితే లోపల వరకు ఉడుకుతుంది అనమాట, బాగుంటుంది కూడా టేస్ట్. అందుకని ఇంకా అలా అయితే చేస్తాను. నేను ఖాళీగా ఉన్నప్పుడు యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటాను అనమాట. కొన్ని ఛానల్ని ఫాలో అవుతూ ఉంటాను. అంటే రెగ్యులర్గా వాళ్ళ వీడియోస్ చూడలేను, కానీ అప్పుడప్పుడు ఎడిటింగ్ వర్క్, స్కూల్ వర్క్, ఇంట్లో వర్క్ ఏం లేదనుకోండి, అలాంటప్పుడు ఓపెన్ చేసి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూస్తూ ఉంటాను అనమాట.
సో అలాగా వాళ్ళు ఎందుకు చూస్తానంటే వాళ్ళ వీడియోస్ వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే నాకు ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనమాట. దేనికంటే యూట్యూబ్లో ఇంకా ఎలా ముందుకెళ్ళాలి, ఎలా సక్సెస్ సాధించాలి, కన్సిస్టెంట్గా వీడియో పెట్టడము, ఇలాంటివన్నీ నాకు కొంచెం వాళ్ళు చెప్పే విధానం నాకు అది నచ్చుతుంది అనమాట. అందుకని చూస్తూ ఉంటాను. అలా నేను మొన్న సండే ఆఫ్టర్నూన్ అయితే వీడియోస్ చూస్తున్నాను అనమాట. దాంట్లో వాళ్ళు నాకంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ అనమాట. నాకు దగ్గర దగ్గర ఇప్పుడు ఫిఫ్టీన్ థౌజండ్ దగ్గరలో ఉన్నారు కదా. అయితే వాళ్ళకి ఏంటంటే త్రీ ల్యాక్స్ ప్లస్ అలా ఉన్నారు సబ్స్క్రైబర్స్. అయితే వాళ్ళకి అంటే యూట్యూబ్ వాళ్ళు ఏంటంటే వన్ మంత్కి ఒకసారి మీట్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. క్రియేటర్స్ మీట్ అని చెప్పేసి జరుగుతూ ఉంటాయి. వన్ మంత్కి సిక్స్ మంత్స్కి అలాగా హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నైలో అలా వస్తూ ఉంటాయి. అయితే వాళ్ళు ర్యాండమ్గా కొన్ని ఛానల్స్ని పిక్ చేసి వాళ్ళకి మెయిల్ పంపిస్తారనమాట. మీరు ఈ మీట్కి ఇలా అటెండ్ అవ్వండి అని చెప్పేసి పంపిస్తారు. సో అలాగా నేను ఫాలో అయ్యే ఛానల్ వాళ్ళకి అది అవకాశం వచ్చిందనమాట. సో వాళ్ళు ఏం చేశారంటే హైదరాబాద్ అయితే వెళ్ళారు. వెళ్ళి ఆ మీట్లో పా పార్టిసిపేట్ చేశారనమాట. అయితే వాళ్ళు పార్టిసిపేట్ చేసింది, తర్వాత అక్కడ కొన్ని కొన్ని గిఫ్ట్స్ ఇచ్చింది, వాళ్ళు మాట్లాడింది, ఇవన్నీ కూడా తనలో వాళ్ళు వీడియో క్యాప్చర్ చేసి పెట్టారనమాట. అవి చూడగానే నాకేమనిపించిందంటే, అబ్బా నేను కూడా ఎప్పుడు వెళ్తానా మీట్కి, నేను కూడా అలాగా ఎప్పుడు తీసుకుంటానా అవార్డు అని చెప్పేసి నాకు ఒకలాంటిది అనిపించింది అనమాట. ఇన్స్పిరేషన్గా అనిపించింది. తర్వాత ఇంకా టైం పట్టేలా ఉంది అనుకుని చిన్న బాధ కూడా అనిపించింది అనమాట. తర్వాత వాళ్ళకి మళ్ళీ ఆ మీట్ అయిపోయిన తర్వాత ఇంకొక మీట్ ఒక వారం రోజులకి అనుకుంటా మళ్ళీ ఇంకొక క్రియేటర్ మీట్కి మళ్ళీ వాళ్ళకి ఇన్విటేషన్ వచ్చిందనమాట. అక్కడ ఏంటంటే యాంకర్ సుమ గారు ఉన్నారు కదా, యాంకర్ సుమ గారి చేతులతో చేతుల మీదుగా ఒక అవార్డు అయితే ఇచ్చారనమాట. ఏవో చిన్న చిన్న గిఫ్ట్స్, లైక్ తర్వాత సబ్స్క్రైబ్ బటన్స్ ఉంటాయి కదా, వాటితో ఏవో గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. ఇంకా వాటర్ బాటిల్ ఇలా చాలా ఇచ్చారు వాళ్ళకి. సో అవన్నీ చూశానమాట. అబ్బా నేను ఎప్పుడు వెళ్తానా అలాగా, నేను ఎప్పుడు తీసుకుంటాను అవార్డు అని చెప్పేసి నాకు అనిపించింది అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను చిన్న చిన్న అవమానాలు కూడా నాకు ఎదురయ్యాయి అనమాట. అంటే చిన్న చిన్న హెల్ప్ కూడా చేయలేరా వీళ్ళు అనిపించింది. ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయగానే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్, తర్వాత సబ్స్క్రైబర్స్ కూడా రావాలి కదా, థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, four thousand watch hours complete అవ్వాలి. అయితే థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఈజీగా వచ్చేసారనమాట. నేను షార్ట్లు అది పెట్టడం వల్ల సబ్స్క్రైబర్స్ అది బాగా వచ్చారు. అయితే four thousand watch hours complete అవ్వడం నిజంగా చాలా పెద్ద టాస్క్ అనమాట. సెలబ్రిటీస్ అయితేనే కానీ ఈజీగా అవ్వదు. సో మనకు అంత లేదు, సో అవ్వాలి కదా వాచ్ అవర్స్. అందుకని మా ఫ్రెండ్స్ని తెలిసిన వాళ్ళని ఏమనేదాన్ని అంటే వీడియోస్ చూడండి అని చెప్పేసి అనేదాన్ని అనమాట. వాళ్ళేమో చూస్తాంలే అని విసుక్కునేవారు. సరే కొంతమందిని ఇంక నేను ఏమనేదాన్ని అంటే మీకు ఒకవేళ చూడడం ఇష్టం లేకపోతే ప్లే చేసి పక్కన పెట్టేయండి అని చెప్పేసి అడిగేదాన్ని అనమాట ఫస్ట్లో. వాళ్ళైతే చూస్తాంలే చేస్తాంలే అనేవారు. అంతే వాళ్ళు అస్సలు చూసేవారు కాదనమాట. ఎవరు నా ఫ్రెండ్స్, తర్వాత మా దగ్గర మాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళే.
అసలు ఏ మాత్రం హెల్ప్ చేసేవారు కాదనమాట. ఇంకా ఏమనేవారు అనుకుంటున్నారు, ఎప్పుడైనా నేను వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాను అనుకో, అమ్మా నన్ను తీకమ్మా, నన్ను పెట్టకమ్మా, నన్ను వీడియోలో పెట్టకమ్మా అనేవారు. లేదంటే వచ్చావా మొబైల్ పట్టుకుని వచ్చేసావా అనేవారు. కొంతమంది ఏమనేవారంటే యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే సెలబ్రిటీస్ అయ్యి ఉండాలి, లేదంటే బాగా అందంగా అయినా ఉండాలి, ఇలా ఉంటే ఏం అవ్వదని చెప్పేసి నా మొహం మీద అనేవారు అనమాట. ఇలా ఇంకా చాలా కొన్ని కొన్ని అయితే ఇంకా ఎందుకులే పట్టించుకోవడానికి వదిలేశాను. అయితే కొన్ని కొన్ని గుర్తుండిపోతాయి కదా, అవైతే మీకు చెప్పాను అనమాట. ఇలాగ చాలామంది నన్ను డిస్కరేజ్ చేసుకుంటూ వచ్చారనమాట. సో నేను ఏం పట్టించుకోలేదు. నేను ఒకటే టార్గెట్ ఏంటంటే ఎలాగైనా వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వాలి, సబ్స్క్రైబర్స్ రావాలి, థౌజండ్ ఫస్ట్ పేమెంట్ తీసుకోవాలని చెప్పేసి ఒకటే ఇంకా అదే పెట్టుకుని ఇంకా ఎవరు ఏమన్నా ఎవ్వరు నాకు హెల్ప్ చేయకపోయినా, ఈవెన్ ఒక్కొక్కసారి మా హస్బెండ్కి నాకు యూట్యూబ్ వాళ్ళు గొడవలు కూడా వచ్చాయన్నమాట. అతమాను ఫోన్ పెట్టుకుని కూర్చుంటున్నావు, అదేమో పేమెంట్ రాదు, ఏమీ రాదు, నువ్వు అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నావు, అలాగే ఇలాగే నేను కూడా అనేవారు అనమాట. తర్వాత ఫస్ట్ పేమెంట్ వచ్చిన తర్వాత కొంతమంది నోళ్ళ మీద ఫింగర్స్ పడ్డాయి. ఎవరైతే యూట్యూబ్లో నువ్వు సక్సెస్ సాధించలేవు అని అన్నారో అనుకున్నారో వాళ్ళందరికీ కూడా మౌతులు క్లోజ్ అయ్యాయన్నమాట. ఇప్పుడు నా నెక్స్ట్ టార్గెట్ ఏంటంటే సిల్వర్ ప్లే బటన్ ఉంది కదా, అది చే అది తీసుకోవాలన్న టార్గెట్ అయితే బలంగా ఉంది. ఈ ఇయర్ కాకపోయినా కనీసం నెక్స్ట్ ఇయర్కైనా ఎలాగైనా సాధించాలి. ఈ మనుషులు ఎలా మాట్లాడతారంటే నిజంగా రెండు రకాలుగా మాట్లాడతారనమాట. అంటే నేను ఫస్ట్ పేమెంట్ తీసుకోకముందు ఏమనేవారంటే, నీ వల్ల అవ్వదు, నువ్వు చేయలేవు, అందంగా ఉండాలి, అలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేవారు. ఎప్పుడైతే నేను ఫస్ట్ పేమెంట్ తీసుకుంటున్నానో తర్వాత ఏమంటున్నారంటే, ఏముంది యూట్యూబ్ అంటే చాలా ఈజీ, ఇప్పుడు అందరూ చేసేస్తున్నారు, ఏముంది వీడియో తీయడం, అప్లోడ్ చేసేయడం అంతే కదా, దీంట్లో ఏముంది పెద్ద అని అనుకుంటున్నారు. కానీ చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఒక వీడియో తీసి సౌండ్ అన్నీ తగ్గించుకొని ఎడిటింగ్ చేసుకుని అన్నీ పెట్టాలంటే ఎంత టైం టేకింగో చేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ప్రజెంట్ నా టార్గెట్ అయితే కనుక సిల్వర్ ప్లే బటన్ అయితే తీసుకోవాలి. ఈ vlog అయితే ఇక్కడికి స్టాప్ చేస్తున్నాను అండి. ఎవరైనా కనుక మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ కూడా మీరు క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. ఇప్పటి వరకు అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా చాలామంది అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఇంకా సపోర్ట్ చేస్తూనే నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు కదా. ఇలానే మీ బ్లెస్సింగ్స్ ఇంకా నా ఛానల్ ఇంకా గ్రో అవ్వాలని కోరుకుంటున్నాను. Okay friends, bye bye. Thank.